వల్ల నేను ఎంతో నేర్చుకున్నానన్న. ఇదే కాకుండా బీటెక్ వాళ్ళతో సమానంగా అండర్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఇంటర్న్షిప్ ని మీరు ఇంప్లిమెంట్ చేసి మాకు ఎంతో సాయం చేశారన్న. ఇలా ఇంప్లిమెంట్ చేయడం వల్ల బీటెక్ వాళ్ళతో సమానంగా యూజీ వాళ్ళకి ఆల్ ఇండియాలోనే ఒక స్పెషల్ ప్లేస్ ఇచ్చి మార్కెట్ లో వాల్యూ క్రియేట్ చేశారన్న. దానికి ఏపీ స్టూడెంట్స్ అందరూ మీకు గ్రేట్ఫుల్ గా ఉన్నాము. ఇంటర్న్షిప్ వరకు వస్తే నేను అట్లూరి ట్రావెలర్ అనే ఆర్గనైజేషన్ లో ఇంటర్న్షిప్ చేస్తున్నానన్న. నేను 2 మంత్స్ ఇంటర్న్షిప్ చేసినప్పుడు అక్కడ నా వర్క్ నచ్చి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారన్న. ఇంటర్న్షిప్ ద్వారా నా వర్క్ నేను ప్రూవ్ చేసుకునే అవకాశం మీరు నాకు కల్పించారు. ఆపర్చునిటీస్ అన్ని స్టూడెంట్స్ దగ్గరికే వచ్చేలా మీరు కల్పించారన్న. ఇంటర్న్షిప్ ద్వారా మేము వర్క్ ఎన్విరాన్మెంట్, వర్క్ కల్చర్ నేర్చుకుంటున్నాము. హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. థియరిటికల్ నాలెడ్జ్ ని ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేయడం మాకు తెలుస్తుంది అన్న ఇంటర్న్షిప్ వల్ల. ఇంటర్న్షిప్ లో నేను 8,000 పర్ మంత్ స్టైఫండ్ తీసుకుంటున్నానన్న. నేను సింగిల్ పేరెంట్ చైల్డ్. మా అమ్మ నన్ను మా అన్నయ్యని కష్టపడి పెంచాలి. 8,000 స్మాల్ అమౌంట్ అయినా సరే చిన్న చిన్న అవసరాలకి నేను ఇంట్లో డిపెండ్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు ఆ చిన్న చిన్న పర్సనల్ ఎక్స్పెన్సెస్ ని నేను తీర్చుకోగలుగుతున్నందుకు నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నానన్న. ఇదే కాకుండా ఇప్పుడు కొత్తగా 1800 కోర్సెస్ ఎడిక్స్ అనే ప్లాట్ఫామ్ ద్వారా మాకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కి మీరు top universities, international universities, MIT, Stanford and London School of Economics లాంటి యూనివర్సిటీస్ నుంచి మాకు ఈ కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కోర్సెస్ ఇదే అంతా ఎన్హాన్స్మెంట్ అనేది మీ వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదన్న. మీరు ఆంధ్రప్రదేశ్ కి సీఎం గా ఉండడం వల్లనే ఈ కోర్సెస్ ద్వారా నేను అసెట్ మేనేజ్మెంట్, స్కిల్ మేనేజ్మెంట్ అనే కోర్సెస్ ఇప్పుడు ఏవైతే ట్రెండ్ లో ఉన్నాయో కామర్స్ బ్యాక్గ్రౌండ్ లో ఆ కోర్సెస్ అనేవి మేము ఎఫోర్డ్ చేయలేమన్నా. చాలా మనీ ఖర్చు పెట్టాలి. ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది స్టూడెంట్స్ పెట్టని వాళ్ళు ఉన్నారు, నేను కూడా పెట్టినట్టు. అలా మీరు మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఈ కోర్సెస్ మాకు ఇచ్చినందుకు మేము ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మొత్తం.